కొలాజిన్ కరెక్ట్గా లేనప్పుడే మనకు స్కిన్లో వ్రింకిల్స్ అనేది, ఏజింగ్ అంటే కొంచెం ముసలాలు అంటే ముసలితనం అనేది తెలిసిపోతుంది స్కిన్లో. సో అలా ఉన్నప్పుడు కూడా మనం కొలాజిన్ సప్లిమెంట్స్ పెడతాము. ప్లస్ డైట్లో ఏంటంటే ఫైటో ఈస్ట్రోజన్స్ ఉన్న డైట్ తీసుకోండి అంటాం. Like soya protein, soya beans ఏంటంటే they are rich source of isoflavones. So మనం రెగ్యులర్గా చపాతీస్ చేసుకున్న పిండిలో ఏంటంటే కొంచెం సోయా గింజలు కూడా యాడ్ చేసుకోండి అంటాం. సో దాంతో ఏంటంటే మనం యాడ్ ఆన్ చేసుకుంటాం, లైక్ ఐసోఫ్లేవన్స్ అందులో ఉంటాయి. లేదు మనకు ఇప్పుడు ఫ్రూట్ ఎలాగైతే అవైలబుల్ ఉంటుందో అట్లాగే మనకు ఈ డ్రింక్స్ కూడా, అంటే సోయా డ్రింక్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అది వీక్లీ వన్స్ ట్వైస్ తీసుకోండి అంటాం. లేదు soya products like meal maker curry కానీ, లేకపోతే సోయా చంక్స్, లేదంటే టోఫు పన్నీర్, ఇవన్నీ కూడా సోయా ప్రొడక్ట్స్. సో వీటన్నిటిలో కూడా ఐసోఫ్లేవాన్స్ అంటే phyto estrogens, they are like natural estrogens. ఇవన్నీ కూడా మనకు డైట్లో యాడ్ చేసుకోండి అని చెప్తాం. ఇవన్నీ డైటరీ అడ్వైస్ మనం ఇవ్వగలుగుతాము. సో that మనకేంటంటే మెనోపాజ్ కొంత మటుకు we can delay the process of aging అన్నట్టు. And these are the dietary habits and regular workouts చేసి మనం బాడీ వెయిట్ మెయింటైన్ చేసుకోవాలి. సప్లిమెంట్స్ అంటారా, మనము కాల్షియము, విటమిన్ డి సప్లిమెంట్స్ పెడతాము. So these are like in the premenopausal stage.